ఏపీ ఉద్యోగులు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై త్వరలో సానుకూల చర్యలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు చెల్లింపులు, ఇతర సమస్యలపై త్వరలోనే సానుకూల ప్రకటన వచ్చే అవకాశం ఉంది. డిసెంబర్ 3, 2024 ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారితో రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాల నేతలు కీలక సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమావేశానికి ఏపీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తం నాయుడు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్, రాష్ట్ర ఎన్జీఓ నాయకులు శ్రీ జగదీష్ రంగారావు, ఏఈఓ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వేణుమాధవ్ గారు హాజరయ్యారు. ఉద్యోగులు GPF బకాయిలు సమయానికి చెల్లించడం కోసం చర్యలు వేగవంతం చేయాలని నేతలు డిమాండ్ చేశారు. అలాగే జిఎల్ఐ ఇన్సూరెన్స్ బకాయిల చెల్లింపులపై సత్వర చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖకు విజ్ఞప్తి చేశారు. అలాగే PRC అమలులో జాప్యం కారణంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై వారు చర్చించారు. PRC అమలుకు సమగ్ర కార్యాచరణకు తక్షణమే రూపొందించాలని కోరారు. మరుసటి దశలో చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు అభ్యర్థించారు. ఇక ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఉద్యోగులు బకాయిలు చెల్లింపులో జాప్యం లేని విధంగా ప్రత్యేక పర్యవేక్షణ జరుగుతుందని తెలిపారు. జీపీఎస్, ఏపీ జిఎల్ఐ మరియు ఇతర బకాయిలకు సంబంధించి చెల్లింపులు త్వరలోనే నిర్ణీత కాలపరిమితితో పూర్తి చేయబడతాయని హామీ ఇచ్చారు. ఉద్యోగులు సంక్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యం కలిగిన అంశమని స్పష్టం చేశారు. ఇక ఉద్యోగ సంఘాలు కూడా సానుకూల ఆశలతో ఈ చర్చను స్వాగతించాయి. తక్షణ చర్యలపై నమ్మకం వ్యక్తం చేస్తూ మరిన్ని సమావేశాలు అవసరమని సూచించాయి. ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం దృఢమైన భరోసా ఇచ్చిందని పేర్కొన్నారు. అలాగే ఇక భవిష్యత్తు కార్యాచరణ చూస్తున్నట్లయితే బకాయిలు చెల్లింపు ప్రక్రియ వేగవంతం చేసేలా ప్రముఖ అధికారులు కమిటీ నియామకం, ప్రస్తుత చెల్లింపు విధానాలను సమీక్షించి కొత్త విధానాలు అమలు, PRC వంటి ముఖ్యమైన అంశాలను ఉద్యోగుల అవసరాలకు అనుగుణంగా త్వరగా పరిష్కరించేందుకు ప్రత్యేక బడ్జెట్ కేటాయింపు. ఈ చర్చల ద్వారా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక మంచి మార్గం సుగమయమవుతుంది.